పిఠాపురం ప్రజలకు విజ్ఞప్తి, దయచేసి ఎలాంటి ప్రలోభాలకి లొంగకుండా పవన్ కళ్యాణ్ గారిని గెలిపించండి. ఎక్కడో రాయలసీమలో ఉన్న కదిరి నరసింహస్వామి గుడి అభివృద్ధి కోసం మరియు గుంటూరులో ఉన్న దశావతార వెంకటేశ్వర స్వామి గుడి అభివృద్ధి కోసం తన సొంత సొమ్మును లక్షల్లో ఇచ్చిన పవన్ కళ్యాణ్ గారు తానే స్వయంగా పోటీ చేస్తున్న మన పిఠాపురంలోని పాదగాయ మరియు శ్రీపాద వల్లభ క్షేత్రాల్ని ఇంకెంత అభివృద్ధి చేస్తారో, దానివల్ల టూరిజం ఉపాధి అవకాశాలు టౌన్లో ఎంత పెరుగుతాయో ఒక్కసారి ఆలోచించండి. ఉత్తరాంధ్రలోని ఉద్దానం కిడ్నీ బాధితులకి ఒక గొంతుగ్గా నిలిచిన పవన్ కళ్యాణ్ గారు తన నియోజకవర్గమైన పిఠాపురంలోని ప్రజల ఆరోగ్యం గురించి ఇంకెంత పనిచేస్తారో, మన టౌన్ ఆసుపత్రిని ఇంకెంత అభివృద్ధి చేస్తారో ఒక్కసారి ఆలోచించండి. నిన్నగాక మొన్న విశాఖపట్నంలో బోట్లు తగలబడి నష్టపోయిన మత్స్యకారులకి తన సొంత డబ్బులు ఇచ్చిన పవన్ కళ్యాణ్ గారు మన కొత్తపల్లి మండలంలోని మత్స్యకారుల్ని ఇంకెంత గుండెల్లో పెట్టుకుని చూసుకుంటారో ఒక్కసారి ఆలోచించండి. ఎంతో మంది డమ్మీలకి ఓటు వేసిన జరగని ఏలేశ్వరం రిజర్వాయర్ ఆధునీకరణ, ఏకే మల్లవరం తదితర పెద్ద పంచాయతీల్లో ఉన్న చెరువు సమస్యలు పవన్ కళ్యాణ్ లాంటి ఒక రాష్ట్ర స్థాయి నాయకుడు, కేంద్రంలో పలుకుబడి ఉన్నవాడు, నిధులు తీసుకురాగలిగే స్థాయి ఉన్నవాడు వల్ల పూర్తవుతాయని అందరూ దయచేసి గుర్తించండి. చనిపోయిన కౌలు రైతుల కోసం తన సొంత సొమ్మును ఖర్చు పెట్టి పవన్ కళ్యాణ్ సొంత నియోజకవర్గంలో ఉన్న గొల్లప్రోలు, పిఠాపురం మండలం రైతుల్ని ఇంకెంత బాగా చూసుకుంటారో ఒక్కసారి ఆలోచించండి. గతంలో చేనేత కళాకారులకు బ్రాండ్ అంబాసిడర్గా ఉన్న పవన్ కళ్యాణ్ గారు మన ఉప్పాడ పట్టు కోసం ఇంకెంత కృషి చేస్తారో, దానికి దేశవ్యాప్తంగా ఎంత ప్రచారం కల్పించగలడో ఒక్కసారి ఆలోచించండి. పవన్ కళ్యాణ్ పిఠాపురం అభివృద్ధి చేసి ఒక రోల్ మోడల్గా తయారు చేస్తానని అన్నారు. ఆయన అన్నారంటే చేస్తారంతే. దయచేసి జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారిని 1,00,000 ఓట్ల భారీ మెజారిటీతో గెలిపించండి. మన పిఠాపురం రూపురేఖలు మార్చే సువర్ణ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. గాజు గ్లాసు గుర్తుకే మన ఓటు. జై జనసేన, జై హింద్.